హలో నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ప్రస్తుతం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. ఢిల్లీ, యూపీ, హర్యానా వెహికల్స్కి ఫైనాన్స్ ఇవ్వరండి. మనం మొత్తం క్యాష్ కట్టిన తర్వాతనే వెహికల్ ఇస్తారు. మీరు ఓకే అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేది తీసుకోవచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ద్వారా మీరు కమిషన్ ట్రాన్స్పోర్ట్ ఇస్తే మీకు వెహికల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా పంపిస్తామండి. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki Baleno Delta vehicle అండి. 2018 5వ నెల వెహికల్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, second owner, petrol to CNG paper అండి. మీకు ఆర్సీ మీద కూడా సిఎన్జి ఉంటుంది, company fitted ఉంది. వెహికల్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే 100% తీసుకోవచ్చండి. 2018 మోడల్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తే చూడండి. ప్రైస్ చూడండి సార్, వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. గ్రే
535.
వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, టైర్లు కూడా మీకు 80%, 80-90% వరకు ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Maruti Suzuki Baleno Delta అండి. చూడండి, మీకు company fitted CNG ఉంటుందండి. పేపర్ మీద కూడా సిఎన్జి అనే ఉంటుంది, పెట్రోల్ టు సిఎన్జి అని ఉంటుంది. వెహికల్ అయితే కొంచెం డస్ట్ ఉంది, మీకు క్లీన్ చేయలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి. క్లీన్ చేస్తే ఈ నిన్న సండే, నిన్న మండే రోజు వీళ్ళు వెహికల్ తీరి వాళ్ళు తీశారు, క్లీన్ చేయలేదు. చూడండి, వెహికల్ అయితే కంపెనీ పంచింగ్స్ తో ఉన్నాయండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. మీరు చూడండి, డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ కూడా మీకు కంపెనీ ఫేస్ తో ఉందండి. రివర్స్ కెమెరా ఉంటుందండి. నాలుగు టైర్లు కూడా మీకు వచ్చేసి 80% టైర్లు ఉన్నాయండి. స్టెపిన్ టైర్ మీకు స్టెపిన్ టైర్ కూడా మీకు 60-70% వరకు ఉందండి. ఓకే, ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, కొంచెం క్లీన్ చేయలేదు వెహికల్. క్లీన్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చూడండి, కంపెనీ పంచింగ్స్ తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. సీట్లు కూడా మీకు 80% సీట్లు ఉన్నాయండి. ఆటోమేటిక్ వెహికల్. చూడండి, నేను ఒకసారి స్టార్ట్ చేస్తాను.
చూడండి సార్, మనకి స్టార్ట్ అయినట్టు కూడా లేదండి. Automatic vehicle, company fitted music system ఉంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. పార్కింగ్, రివర్స్, డ్రైవింగ్ మోడ్ లో ఉంటుందండి మీకు. వెహికల్ అయితే చాలా బాగుంది. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదండి. ఇదిగోండి, సిఎన్జి మనకి ఇక్కడ చూపిస్తుంది. సిఎన్జి పెట్రోల్ ఎక్కడ అంటే అక్కడ కొద్దిగా ట్రాఫిక్ ఉందండి, అందుకే కొంచెం ఇబ్బంది అవుతుంది. బానెట్ ఓపెన్ చూడండి సార్. రేడియేటర్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఏది కానీ ఏ లేబుల్స్ కానీ పోలేదండి. వెహికల్ అయితే సౌండ్ కూడా వినిపించట్లేదండి. ఇదిగోండి, సిఎన్జి పేపర్ టు సిఎన్జి, మీకు ఆర్సీ మీద కూడా సిఎన్జి ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్ తో ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్ తో ఉందండి. చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. బానెట్ కూడా ఎక్కడ కూడా కంపెనీ పేస్ట్ తో ఉందండి. మీకు ఎక్కడ కూడా ఎటువంటి కంపెనీ పేస్ట్ కానీ పంచింగ్స్ కానీ డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, ఇంజన్ కూడా మనకి ఇంజన్ సౌండ్ కూడా కనీసం వినపట్లేదండి, సిఎన్జి వెహికల్ కాబట్టి. ఓకే అండి, చూశారు కదా vehicle Maruti Suzuki Baleno CNG vehicle అయితే చాలా అంటే చాలా బాగుందండి. Second owner. Price sir? Asking price 5,35,000 asking price చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ నాలుగు టైర్లు కూడా మీకు 80% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి అండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.